విద్యార్థి దశ నుంచి వ్యక్తిగత పరిశుభ్రత ప్రతి విద్యార్థి బాధ్యతని Hope for life ఫౌండేషన్ మరియు ప్రతిమ ఫౌండేషన్ ప్రతినిధులు తెలియజేశారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం చిట్టాపూర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థినులకు Hope for life ఫౌండేషన్ వారు ఉచితంగా శానిటరీ నాప్కిన్లను పంపిణీ చేశారు. నెలసరి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు సూచనలు, సలహాలు అందించారు. పీరియడ్ సమయంలో గుడ్డలకు బదులు శానిటరీ నాప్కిన్లు వాడాలని, పీరియడ్ సమయంలో గుడ్డలు వాడటం వల్ల గర్భ సమస్యలు వస్తాయని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ మరియు ప్రతిమా ఫౌండేషన్ ప్రతినిధులు శ్రావణి, శ్యామల, సర్పంచ్ సాయి కుమార్, ఉపాధ్యాయులు అరుణ, సామాజిక కార్యకర్త విష్ణువర్ధన్ రాజు మాట్లాడుతూ మహిళలు నెలసరి సమయంలో గుడ్డలకు బదులు శానిటరీ నాప్కిన్లు వాడాలని సూచించారు. విద్యార్థి దశ నుంచి శానిటరీ నాప్కిన్లు వాడటం వల్ల ఎలాంటి గర్భ సమస్యలు రావని తెలియజేశారు. periods వచ్చినప్పుడు సిగ్గుపడకుండా ధైర్యంగా వెళ్లి కొనుగోలు చేయాలని తెలియజేశారు. దీంతో పాటు బాల్య వివాహాల వల్ల కలిగే ఇబ్బందులు, సమాజంలో బాలికలు, మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక సమస్యలు, లింగ వివక్ష, నిర్భయ, దిశ చట్టాల మీద విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్, సర్పంచ్ సాయి కుమార్, ఎంపీటీసీ లక్ష్మి, శ్రావణి, శ్యామల, సామాజిక కార్యకర్త విష్ణువర్ధన్ రాజు, గంగాధర్, అరుణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పాటిద్దాం, పరిశుభ్రత పాటిద్దాం, పరిశుభ్రత పాటిద్దాం.
భర్తకి సరిగా వంట చేయలేకపోతుంది, భర్తతో హ్యాపీగా సంతోషంగా ఏం మాట్లాడలేకపోతుంది. అలా పిల్లలకు కూడా సరిగా వంట చేయడం కానీ, వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టడం కానీ, మీతో మాట్లాడడం ఏం చేయలేకపోతుంది. తద్వారా ఏమవుతుంది అంటే భార్యకు భర్తకు మధ్య కమ్యూనికేషన్ దెబ్బతింటుంది, తల్లికి పిల్లలకు మధ్య కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. ఒక చిన్న విషయం, ఒక చిన్న నెగ్లిజెన్సీ. చాలామంది ఏం మేడం మేము క్లీన్గానే ఉంచుకుంటున్నాం అని అంటారు. ఇందులో ఎంతమంది క్లాత్స్ వాడతారు? నేను మీతో చెప్పేసి ఎంతమంది క్లాత్స్ వాడతారు చెప్పు. మొహమాట పడాల్సిన అవసరం. ఇందాక నేను చెప్పాను, మహిళలతో పాటు పురుషులకు కూడా అవగాహన అవసరము. ఎంతమంది క్లాత్స్ వాడతారు? మొహమాటం లేకుండా చెప్పండి, ఎవ్వరేమనుకోరు. Good good, very good, good. దించాలి. కొంతమంది లేపుతున్నారు, కొంతమంది లేపాలని ఆశిస్తున్నారు, కానీ ఒక 50% వాడుతున్నారని అర్థమైంది. అవి ఏమైతాయి అంటే మనం ఏం చేస్తాం, వాడతాం, వాడినాక చెత్తలకు అక్కడ ఇక్కడ పడేస్తాం, అవునా? ఇక్కడ వేస్తాం, ఓపెన్ ప్లేస్ వేసేస్తాం. ఏమైతుంది, దాని మీద వైరస్లు, బ్యాక్టీరియాలు, దుమ్ము అది చేరి దాన్ని మనం రెండు మన గవర్నమెంట్ స్కూల్స్కి ఉపయోగపడాలి అని చెప్పి వీటిని చేయడం జరుగుతుంది. ఒక 5 సంవత్సరాలు టీచర్స్ హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి మా డైట్ మేట్తో కలిసి మా ఫౌండేషన్ తోటి మేమందరం తలా కొన్ని డబ్బులు వేసుకొని కూడా ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి కూడా మేము కొన్ని వస్తువులు ప్రతి స్కూళ్ళకి అట్లా ఉమ్మడి జిల్లా మొత్తం ఇవ్వడం జరిగింది.
పిల్లలకు ఎనిమా అసలు బ్లడ్ అనేది తక్కువ అయిపోతుంది. వాళ్ళు తినక లేక. ఇప్పుడు పల్లి పట్టీలు తినాలని చెప్పింది మేడం, మంచి ఫ్రూట్స్ తినాలని. పీరియడ్స్ సమయంలో మేడం ఒక 2 డేస్ అయితే బాగా అయిపోతుంది. ఎందుకంటే మా దగ్గరికి వస్తారు కదా, వీళ్ళు చెప్పలేరు, వీళ్ళ పేరెంట్స్ అంటే వీళ్ళ దగ్గర ఇమ్యూనిటీ పవర్ లేదు, తట్టుకున్నంత శక్తి లేదు. ఆ శక్తి పెంచుకోవాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి. ఇంకొకటి పరిశుభ్రత. మేడం గారు చెప్పినట్టు ఇంతకుముందు మనం ప్యాడ్స్ కంపల్సరీ యూజ్ చేయాలి. అదే దానికోసము అయ్యో షాపులకు ఇప్పుడు మేమే ఉన్నాం, మా ఇంట్లో కొంచెం అవమానపడ్డా కానీ మా భార్య నాకు చెప్తే నేను తీసుకెళ్తా. ఎందుకంటే అది అవగాహన ఉన్నప్పుడు కంపల్సరీ ఎవరైనా సహకరిస్తారు. ఇప్పుడు మీ అన్నయ్యనో తమ్ముడు ఉంటే వాళ్ళతో ఫ్రీగా ఫ్రెండ్లీగా క్లోజ్గా చెప్పుకోవచ్చు, అన్నయ్య నాకు ఈ రోజు పీరియడ్స్ ఉన్నాయి, ఈ ప్యాడ్స్ అయిపోయినాయి తెచ్చి అనాల. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది. వాట్సాప్ ఇంకోళ్ళకు అరే ఎప్పుడు కామెంటరీ చేస్తున్నావు, నీకేం తెలుసురా, లేడీస్ అంటే అట్లా ఉంటుంది, కంపల్సరీ మనకు వాళ్ళకి హెల్ప్ చేయాలి.
మనమే క్లాత్లు వాడుతున్నామంటే ఇంకా మన అమ్మ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించాలి, అవునా కదా? ఎందుకంటే గర్భసంచి ఆపరేషన్లు అనేది వీటి వల్లనే బాగా జరుగుతున్నాయి కాబట్టి అవి జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా ఇప్పటి నుండే మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముందు తరానికి మనం ముందు తరాన్ని ఇవ్వబోయే వాళ్ళం, అవునా కాదా? కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఇంట్లో వాళ్ళని ముఖ్యంగా, మనకంటే స్కూళ్ళల్లో చెప్తుండ్రు, మన అమ్మ వాళ్ళకి ఎవరు చెప్పాలి మరి? ఈ విషయం గురించి మనం మాట్లాడతాం మన ఇంట్లో? అస్సలు మాట్లాడము. మన అమ్మ వాళ్ళు మనతో మాట్లాడరు, మనం మన అమ్మ వాళ్ళతో మాట్లాడము. ఇది మాట్లాడుకోరాని విషయం లాగానే భావిస్తాం మనం. కానీ అలా కాదు. ఏ విషయం ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా మనం ఇంట్లో మనం చర్చించుకోవాలి. మన అమ్మ వాళ్ళతో కావచ్చు, మన తమ్ముళ్ళు కావచ్చు, మన నాన్న వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. మేము చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో, మా గురించి తప్పుగా అనుకుంటారు అనేది ఒకటి మన మైండ్లోకి తీసేయాలి ఫస్ట్. ఏ విషయమైనా సరే, ఈ ఆరోగ్య విషయమే కావచ్చు, ఇంకేదన్నా విషయమే అయినా కూడా చెప్తే మమ్మల్ని తప్పుగా అనుకుంటారు. సార్ వాళ్ళకి చెప్పినా, మేడం వాళ్ళకి చెప్పినా, ఇంట్లో వాళ్ళకి చెప్పినా, ఫ్రెండ్స్కి చెప్పినా, ఇది ఉందా లేదా మన లోపల చెప్పండి, మీరే చెప్పండి, అవునా కాదా? ఎవరేమన్నా అన్నా చెప్పాలంటే కూడా భయపడతారు. కానీ ఆ భయాన్ని తీసేసి ఫస్ట్ మనం ఇంకొకరితోటి షేర్ చేసుకోవడం అనేది నేర్చుకోవాలి ముఖ్యంగా.
శుభ్రత ముఖ్యము. శరీర శుభ్రత, పరిసరాల పరిశుభ్రత ముఖ్యంగా ఉంటే ఆరోగ్యమైన భారతాన్ని నిర్మాణం చేయొచ్చు. ఆరోగ్యం ఎక్కడ ఉండదు. మనం శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి, దాని మీద అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకుంటే ఆరోగ్య భారతాన్ని నిర్మించినట్టే. స్వచ్ఛ భారత్ అంటారు. స్వచ్ఛ భారత్ అంటే పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకుంటున్నాం. మన ఇల్లు, ఇల్లుతో పాటు ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటే చాలు, మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. మరి ఇంత విలువైన సమయం ఇచ్చి మాకు ఈ ఉచితంగా పంపిణీ చేయడం, మరి ఒక 6 నెలల పాటు కూడా ఇస్తామని మీరు మాట ఇచ్చారు. చాలా సంతోషం. మేము ఊహించలేము, ఎందుకంటే ఒక్కసారి ఇచ్చి వెళ్తారు అనుకున్నాం. ఒక 6 నెలల పాటు కూడా ఎవరైతే పేద విద్యార్థులు ఎవరైతే కొనడానికి లేక ఇబ్బంది పడుతుంటే ఎవరైతే ఉంటారో వారికి ఇస్తా అని చెప్పారు మేడం. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా.